స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు స్టేటస్ కో ఉత్తర్వులు జారీ చేసింది అని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు, విశాఖపట్నం ఎంపీ, గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కే ఏ పాల్ వెల్లడించారు. ఆయన శుక్రవారం ఆసిల్మెట్టలో గల తన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని గుర్తు చేశారు. మొత్తం ముప్పై రెండు మంది బలిదానంతో ప్లాంట్ వచ్చిందని తెలిపారు. ప్రజల మద్దతు వల్లనే ప్లాంట్ అమ్మకం అడ్డుకున్నానన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అందుకుంటూ స్టే తెచ్చి బాబు, జగన్, పవన్ కు సత్తా చూపించాను. ఈ కేసు కోసం హైకోర్టులో అరవై సార్లు హాజరయ్యాను. బీజేపీ ప్రధాని మోడీకి ఖబర్దారని సవాల్ చేశారు. గంగవరం పోర్టు కారు చవకగా ఇచ్చేశారు. పోరాట కమిటీలో నలుగురు ఉద్యోగులు అమ్ముడుపోయారని ఆరోపించారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ ఆపానని చెప్పడం హాస్యాస్పదమన్నారు.
Shocking news. Media owners, C E Os, bureau chiefs, అసలు నేను నిన్న స్టీల్ ప్లాంట్ ఆపకుండా గొంతుకు పోయినంతగా వాదించి పదిసార్లు వాదించాను. ఫిబ్రవరి ఇరవై ఒకటిని ఫైల్ చేశాను, ఏప్రిల్ ఇరవై నాలుగుని ఇరవై ఐదుని ఆర్డర్స్ తీసుకొచ్చాను. ఒక్క ఇంచు స్థలం అమ్మకుంటా ఎవరమ్మారు, ఎంతకమ్మారు, ఎందుకు అమ్మారు, ఎవరు కొంటున్నారు అని రుజువులతో నేను తప్ప ఎవరైనా వాదించారా? జేడి లక్ష్మీనారాయణ మూడు నెలల్లో కనీసం ఒక్కరోజైనా కోర్టుకు వచ్చాడా? ఆయనలాగే అనేక మంది ఫైల్ చేశారు, కనీసం ఆయన మ్యాటర్ లిస్టేనా అయిందా? నాదైన తర్వాత అలాంటి ఎన్నో లిస్టులు అయ్యాయి. అలాంటిది మీరు ఆయనకి క్రెడిట్ ఇవ్వడానికో ఇంకోరు క్రెడిట్ ఇవ్వడానికో చేస్తే దేవుడు మిమ్మల్ని శపించడా? సత్యాన్ని దాచి అసత్యాన్ని ప్రచురిస్తే మీకెలాగుంటుంది కోపం? ఇంత కష్టపడి గవర్నమెంట్ని స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా ఆర్డర్ తెచ్చింది ఏకైక వ్యక్తిని. రెండు నెలలు కష్టపడ్డాను, పది రోజులు ఆర్గ్యుమెంట్ చేశాను, ముప్పై నలభై రోజులు ప్రిపేర్ చేశాను, కోర్టు చుట్టూ రాత్రి పగలు తిరిగాను. ఇంత చేస్తే నాకు క్రెడిట్ ఇవ్వడానికి మీకు దేవుడే అన్నాడు, whom the credit is due, the credit is due అని. ఇంకా ఎవరికో క్రెడిట్ ఇస్తే మీ కుటుంబాలు సర్వనాశనం అవ్వకపోతే నా పేరు కేఏ పాల్ కాదు, మిమ్మల్ని కూడా విడిచిపెట్టను.